బంగారం అంటే భారతీయులకు ఎంతో ఇష్టం ఉంటుంది. ఎక్కువగా మహిళలు బంగారు ఆభరణాలు ధరించడం సాంప్రదాయంగా వస్తోంది. ఇది మహిళలకు మరింత అందాన్ని ఇస్తుందని చెబుతూ ఉంటారు. ఇంకా భారత్లో బంగారం వినియోగం ఎక్కువ. చైనా తర్వాతి స్థానంలో ఉంటుంది. ఇదే సమయంలో దేశీయంగా బంగారం అవసరాల్ని తీర్చుకునేందుకు ఎక్కువగా దిగుమతులపైనే ఆధారపడుతుంది. ఇటీవలి కాలంలో మాత్రం బంగారం భౌతికంగా కొనడం తగ్గించారు జనం. రేట్లు ఆ స్థాయిలో పెరిగాయి మరి. గత ఏడాది రికార్డు స్థాయిలో 70% పెరిగింది. అంతర్జాతీయంగా ఎన్నో కారణాలు ఇందుకు దోహదం చేశాయని చెప్పవచ్చు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలపై భారీగా విధించిన సుంకాలు, కేంద్ర బ్యాంకుల విపరీతంగా బంగారాన్ని కొనుగోలు చేయడం వంటివి బంగారం ధరలు పెరిగేందుకు దోహదం చేశాయి. వీటికి తోడు యుఎస్ ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లను తగ్గించడం కూడా బంగారం ధర పెరిగేందుకు కారణమైంది. అయితే ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు 2026లో కాస్త వాయిదా పడే అవకాశం ఉందన్న అంచనాలతో, అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలుకుతారన్న సంకేతాలతో బంగారం ధర 2025 చివర్లో భారీగా దిగివచ్చింది. వరుసగా 3 రోజుల్లో చూస్తే గోల్డ్ రేటు తులం 7,000 రూపాయల వరకు దిగివచ్చింది. ఇంటర్నేషనల్ మార్కెట్లోనూ రికార్డు గరిష్టాల నుంచి వెనక్కి తగ్గింది. స్పాట్ గోల్డ్ రేటు ఒక దశలో ఔన్సుకు $5,549 వద్ద గరిష్టాన్ని తాకగా మళ్ళీ $5,300 స్థాయికి కూడా పడిపోయింది. సిల్వర్ రేటు కూడా ఇదే విధంగా $84 నుంచి $70 స్థాయికి పడిపోయింది. ఇక వరుసగా తగ్గి 2026 జనవరి 2, 3 మధ్య బంగారం ధర మళ్లీ భారీగా పెరగ్గా ఇప్పుడు 3వ తేదీ సాయంత్రం నాటికి పడిపోయింది. స్వల్పంగా రేట్లు దిగివచ్చాయి. ఇంటర్నేషనల్ మార్కెట్లో కాస్త ఎక్కువే పతనమయ్యాయి. కిందటి రోజు స్పాట్ గోల్డ్ రేటు ఔన్సుకు $5,380 స్థాయికి చేరుకోగా ఇప్పుడు $5,330 వద్ద ఉంది. దేశీయంగా కూడా ఈ ప్రభావం కనిపించింది. హైదరాబాద్ నగరంలో 22 క్యారెట్ల పసిడి ధర 350 రూపాయలు తగ్గి తులం 1,24,500 రూపాయలకు చేరుకుంది. ఇదే సమయంలో పలు జ్యువెలరీల్లోనూ రేట్లు మారాయి. మలబార్ గోల్డ్లో పసిడి ధర గ్రాముకు 12,450 రూపాయలకు చేరింది. ఇదే సమయంలో తనిష్క్ జ్యువెలరీలో బంగారం ధర గ్రాముకు 12,490 రూపాయలు పలుకుతోంది. లలితా జ్యువెలరీ, జోయాలుక్కాస్, ఖజానా, కళ్యాణ్ జ్యువెలర్స్ వంటి వాటిలో పసిడి ధర గ్రాము 12,450 రూపాయలు వద్ద ఉంది. ఇక్కడ రేట్లు ఇలా ఉన్నా తుది బిల్లుపై 3% జీఎస్టీ పడుతుంది. ఇంకా బంగారం ఆభరణాలపై మేకింగ్ ఛార్జీలు వర్తిస్తాయి. ఇవి షాపుల్ని బట్టి వేరువేరుగా ఉంటాయని చెప్పవచ్చు.